నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆటుపల్లి. ఇక్కడ ఈ బోర్డు చూడండి, హాస్పిటల్లోకి వచ్చిన వారు ఈ హద్దు దాటి నిలుపురాదు. అంటే పక్క ఇంటి వాళ్ళు ఈ పక్కన దాటి వెళ్ళకూడదని చెప్పి ఆంక్షలు విధిస్తూ ఇక్కడ బోర్డులు ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మన భా భారత భూభాగంలో కొన్ని లక్షల వేల చదరపు కిలోమీటర్లు ఆల్రెడీ మనం కోల్పోయాము. అలాగే లక్షల మంది, కోట్ల మంది రోహింగ్యాలు వేరే దేశం నుంచి మన దేశంలో వచ్చి చక్కగా నివసిస్తూ ఉన్నారు. కానీ మనం మాత్రం ఎవరైతే ఇంట్లో మనం బాగానే ఉండాలని ఉంటున్నాం. మన పక్కన ఒక గజం పోతే కోట్లాటకు దిగుతున్నాం. కానీ మన దేశంలో లక్షలాది వేలాది ఎకరాలు అలాగే చదరపు కిలోమీటర్ల భూభాగం కోల్పోతూ ఉంటే చోద్యం చూస్తూ ఉన్నాము. అలాగే మనలో మనం కొట్టుకు చస్తూ ఉన్నాము. అలాగే దాదాపు కొన్ని కోట్ల మంది రోహింగ్యాలు ఈరోజు ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పర్మనెంట్ ఏర్పరచుకుని ఉన్నారు. అలాగే రాబోయే తరాల్లో కూడా బీభత్సంగా జనాలు వేరే దేశాల నుంచి వలస వచ్చి ఇక్కడ ఉండటానికి సిద్ధపడి మనల్ని తరిమే పొజిషన్లో ఉన్నాము. ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఈ దేశం మీది, ఈ భూమి మీది, ఈ ధర్మం మనది కాబట్టి దీని అన్నీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. కాబట్టి మీరందరూ ముందుకు వచ్చి మన దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడుకుంటారని చెప్పేసి భావితరాల అభివృద్ధికి పాటుపడతారని చెప్పి BHARATHI TV సవినయంగా కోరుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.